తమిళనాడులో ప్రాచీన చరిత్రలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయంటే మీరు నమ్ముతారా? రహస్య ప్రదేశాలు కూడా ఉన్నాయి. వీటిలో ఒకటి చాలామందికి చాలామందికి తెలియనివి కానీ ఆశ్చర్యపరిచే స్థలం. అది పురాణతక నగరం, అదే కంచిపురం. అక్కడ కైలాసనాథ్ ఆలయం. ఈ ఆలయం క్రీస్తు ఎనిమిదవ శతాబ్దంలో నిర్మించబడింది. కానీ దీని లోపల దాగి ఉన్న రహస్యాలు ఇవాళకి పరిశోధకులు పరిశోధిస్తూనే ఉన్నారు. ఇక్కడి శిల్పాలు కేవలం ఒక కళ మాత్రమే కాదు, ఇవి ఒక రహస్యమైన సంకేతనాలుగా సూచిస్తున్నారు. ఈ శిల్పాలన్నీ ప్రతిది ఆ ఒక ఆకృతి, చెక్కిన రాయి విధానం ఖగోళ శాస్త్రానికి, గణిత శాస్త్రానికి సంబంధించినవి సంకేతనాలు కలిగి ఉంటాయని కొందరు అంటున్నారు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయాలు ఏంటంటే, ఈ ఆలయంలో కొందరు గదుల రహస్యాలు, మార్గాలు ఇప్పటికీ పూర్తిగా అన్వేషించబడలేదట. ఇవి అవి ఏ దానికోసం ఉంటాయో, రాజకుటుంబ రహస్యాల కోసమా లేదా మరేదైనా దాచి సంపద కోసమా? స్థానిక కథల ప్రకారం ఈ ఆలయంలో రాత్రివేళ విచిత్రమైన శబ్దాలు వినిపిస్తాయని చెబుతున్నారు. అందుకే కొందరు అక్కడి రాత్రిపూట వెళ్ళడానికి భయపడుతూ ఉంటారట. అంత శక్తివంతమైన శిలా శిల్పకళ, ఆధ్యాత్మికత ఇంకా రహస్య గదులను కలిపిన ప్రదేశమే ఈ కైలాసనాథర్ ఆలయం. తమిళనాడులోని ఒక సీక్రెట్ ప్లేస్. మిత్రులారా, ఈ రహస్య ప్రదేశం గురించి మీ అభిప్రాయం ఏమిటి? మీ కామెంట్ రూపంలో రాయండి. మీ కామెంట్స్లో రాయండి. ఇంకా వీటిని ఇలాంటి ఇంకా ఇలాంటి సీక్రెట్ హిస్టరీ కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ధన్యవాదాలు.